విజయవాడ నుండి అవనిగడ్డ వెళ్ళేటువంటి కరకట్ట రోడ్డులో ఉన్న చోడవరంలో ఇళ్లను ఆనుకొని ఉన్నటువంటి ఖాళీ స్థలము, ఇళ్ళ ఇళ్ళకి సరిహద్దులోనే ఉన్నటువంటి ఖాళీ స్థలము ఎనిమిది సెంట్లు దాకా ఉంది. సెంటు ఏడున్నర లక్షలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ చోడవరంలో ఉంది. ఇది అవనిగడ్డ రోడ్డు నుంచి పెనమలూరు వెళ్ళేటువంటి రోడ్డులో ఉన్న చోడవరంలో ఊరులో ఇండ్లను ఆనుకొని ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి కలదు. ధర సెంటు ఏడు పాయింట్ ఐదు లక్షలుగా చెప్తున్నారు ఓనర్ గారు. ధర మాట్లాడుకోవచ్చు. పక్కనే ఇల్లు ఉండటానికి కూడా ఈ యొక్క వీడియోలో మీరు గమనించవచ్చు. టోటల్గా ఎనిమిది సెంట్ల స్థలము అమ్మకానికి ఉంది. వివరాల కొరకు ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నంబర్కు కాల్ చేయగలరు. పదమూడు సెంట్లు కూడా ఇంకొకటి ఇక్కడే ఉంది అమ్మకానికి, అదే ధరలో ఉంది. Thank you.